Hi guys, welcome to Exotic Pets Telugu. Guys, ఈ వీడియోలో వచ్చేసి మన దగ్గర అయితే ప్రజెంట్ న్యూ స్టాక్ అనేది ఆఫర్లో ఉంది. ఆ ఆఫర్లో ఉన్న స్టాక్ ఏంటి అంటే ఇక్కడ చూపిస్తున్న గ్రీన్ చిక్స్ అనమాట. ఇక్కడ చూపిస్తున్న గ్రీన్ చిక్స్ అనేవి అన్నీ కూడాను చాలా కలర్స్ అనేవి చాలా డార్క్గా అండ్ వైబ్రెంట్గా అయితే ఉంటాయి. సో మెయిన్గా వీటి యొక్క లక్షణం ఏంటి అంటే హ్యూమన్స్కి చాలా ఈజీగా అటాచ్ అవుతుంది. పిల్లలకైతే ఇంకా ఇంకా ఎక్కువగా అటాచ్ అవుతుంది అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూర్చుని అయితే ఇవైతే సన్ఫ్లవర్ సీడ్స్ అయితే తింటుందన్నమాట. మనం ఫీడ్ చేస్తూ ఉంటే తింటుంది, సెల్ఫ్గా అనేది కూడా తీసుకుంటుంది, ప్లస్ మనం ఫీడ్ చేస్తున్నప్పుడు కూడా తీసుకుంటుంది. సో చాలా అటాచ్ అయితే అవుతుంది. వీటికి ఎక్కువ ఇష్టమైనది ఫ్రూట్స్ అండ్ నట్స్ అయితే ఎక్కువ తింటాయి. ప్రజెంట్ గువా అయితే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. గువాని తీసుకుని బైట్ చేసిన తర్వాత దానిలో ఉన్న జ్యూస్ అనేవి తీసేసుకున్న తర్వాత సో అది ఊసేస్తుంది. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, హ్యూమన్స్కి చాలా అటాచ్ అవుతుంది, ఫుల్లీ అట్రాక్టివ్గా అయితే ఉందండి ఈ బర్డ్ అనేది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? అయితే మరి మీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు మీరు బర్డ్స్ పెంచుకోవాలనుకుని ఉంటారు కదా, బట్ ఆ బర్డ్స్ అనేవి కరుస్తాయి అనుకుంటారు. బట్ ఇట్లాంటి బర్డ్స్ అనేవి కరవు. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, నో బైటింగ్ అయితే చేస్తుంది, ఫుల్లీ టెమ్ ట్యామ్డ్ అయితే అయిందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా. సో ఈ గ్రీన్ చిక్ అనేది ప్రజెంట్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్గా అయితే ఉంది. సో ప్రైస్ కూడా వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైసెస్లో అయితే ఉంది. సో ఇలా మన మన ఖాళీ టైంలో ఏం చేస్తుందంటే అట్లా సన్ సైడ్ రోస్ మీద ఎక్కేసి అట్లా కూర్చుని మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇల్లంతా కూడా ఇల్లంతా కూడా ఏంటి అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి. వాటికి రావాల్సి అనిపించినప్పుడు వచ్చేసి ఆడతాయి అన్నమాట. సో ఇట్లా చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. సో ఇక్కడ చూపిస్తున్న బర్డ్స్ రెండు కూడాను ఫుల్లీ ట్యామడ్ అయిన బర్డ్స్ అండి. అంతేకాకుండా ఆఫర్లో కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఇక్కడ చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.